దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు చాలా ఉన్నతమైన ఆశీర్వాదాలు చూడబోతున్నావు. ఆమేన్. నువ్వు చాలా బలమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు నిన్ను నడుపుతున్నాడు.
హల్లెలూయా.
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 నెక్స్ట్ చదవండి.
వారు మా దేవుని పరిచారకులని మనుష్యులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు.
పరిచారకులని మనుషులట చెప్పుకుంటారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నెలలో ఈ మాట నెరవేరబోతుంది.
జనముల ఐశ్వర్యం మీరు అనుభవిద్దురు.
జనముల ఐశ్వర్యం
వారి ప్రభావమును పొంది అతిశయింతురు.
మీరు అనుభవింతురు. ఎంతమందికి కావాలి ఈ ప్రవచనం, ఈ వాక్కు? ఈ వాక్కు, దేవుని యొక్క వాక్యములో జీవనాడులు ఉన్నాయి. ఏమని చెప్పండి?
జీవనాడులు.
బ్రతికించే వాక్యం. హల్లెలూయా. చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలో బలమైనది, వేగవంతమైనది దేవుని యొక్క వాక్యం. ఆ వాక్యాన్ని పట్టుకుంటే నీ లైఫే మారిపోతుంది. హల్లెలూయా. నన్ను మార్చి నా స్థితిని మార్చింది ఈ భూమి మీద ఒకే ఒకటి దేవుని వాక్యము. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ నోట్లో దేవుని వాక్యం ఉంటే నీ నోరు దేవుని నోరుగా మారబోతుంది. దేవుని యొక్క మహిమగా మారబోతున్నావు. నువ్వు ఏదైతే పలుకుతావో అది జరిగిపోద్ది. ఆమేన్. నీవు నీ కన్నీళ్ళు ధ్యానించేటప్పుడు వచ్చే కారుతున్న కన్నీటి బొట్టుకు కూడా దేవుడు విలువిస్తాడు. గట్టిగా హల్లెలూయా చెప్దాం. కొంతమంది సొంత ఇల్లు లేక అద్దింట్లో ఉన్న వాళ్ళతో దేవుడు ఈరోజు ఈ నెల మాట్లాడమంటున్నాడు. హల్లెలూయా. నేను చెప్తున్నాను, నీకు త్వరలోనే ఒక స్థలము ఇవ్వబడింది. ఆ స్థలములోనే చాలా సుందరమైన ఇల్లు కట్టుకోబోతున్నావు. నా కుమార్తె తులసి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు దేవుడు ఒక అద్భుతమైన ఇల్లు కట్టి ఇవ్వబోతున్నాడు. ఇది మనుషుల వల్ల జరిగేది కాదు, దేవుని వల్ల జరగబోతుంది. హల్లెలూయా. దేవుడు ఆకాశ వాకిళ్ళు తెరవబోతున్నాడు. హల్లెలూయా. దరిద్రులను ధనికులుగా మార్చివేయువాడా, ధనం ఘనం నా కొరకు విడిచినవాడా, నా మంచి యేసయ్యా, నీ వంటి వాడే నాకిలలో లేరయ్యా. ఏ విధముగా నీ రుణమును తీర్తునో, ఎలాగు నిన్ను నేను సేవింతునో, నా మంచి యేసయ్యా, దరిద్రులను ధనికులుగా మార్చివేయువాడా, ధనం గణం నా కొరకు విడిచినవాడా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నా మన దేవుడి పేరు ఏముందో తెలుసా? రోషం గల దేవుడు అనండి. అసలు రాజీ పడడండి దేవుడు. హల్లెలూయా. నిన్ను మనుషుల నోటికి అప్పగించనివ్వడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నీ రూపం మారుస్తాడు ఆయన, నీ పోలిక మార్చేస్తాడు, నీ స్థితిని మార్చేస్తాడు, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. అది అది ఆ బలము దేవుని బలం. దేవుని బలము నీతో మాట్లాడితే నీ బలము ఆయన అద్భుతమైన ఆశీర్వాదాలకు దారితీస్తుంది. కొట్టొచ్చపాట్లు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ బీపీ నార్మల్గా రాబోతుంది, నీ షుగర్ నార్మల్గా రాబోతున్నాయి, నీ కాళ్ళ నొప్పులు నార్మల్గా రాబోతున్నాయి, నీ కంటి నిండా నిద్ర పట్టబోతూ ఉంది. నిన్ను దేవుడు దర్శిస్తున్నాడు. దేవుడి యొక్క మహిమ రాబోతున్నాయి. దేవుడి యొక్క బలమైన అగ్ని జ్వాలలు ఓ మండుతున్న పొదవలై నిన్ను దేవుడు చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మందికి దీనులుగా ఉండిపోవాలని కోరిక, దీనులుగా ఉండాలని. దీనులుగా ఉండడానికి నీకేం కావాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ అభిషేకములోనే ఆత్మ ఫలాలు ఉన్నాయి. దీనత్వము, మంచితనము, ఆశానిగ్రహము. హల్లెలూయా. సకల సద్గుణాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి. ఇంకొకటంటే అత్యంత విలువైనటువంటి వరాలు పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి. హల్లెలూయా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో రాయబడి ఉంది. హల్లెలూయా. దేవుని యొక్క దీవెనలు రాయబడి ఉన్నాయి. 13వ అధ్యాయం కూడా 13, 12, 14 అధ్యాయాలన్నీ దేవుడి యొక్క ఆత్మ గురించి రాయబడి ఉన్నాయి. హల్లెలూయా. తర్వాత దేవుని యొక్క పిలుపులో మనము కొనసాగాలంటే ఒక్కటి మాత్రం గట్టిగా పట్టుకో. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. నేనేదో చేయబోతున్నాను అనండి. నేనేదో చేయబోతున్నాను. దేవుడు నా చేత చేయిస్తాడు. నా ఇంటిలోనే జరుగుతాయి. నా సరిహద్దుల్లో సమాధానం చూడబోతున్నాను. నా ఒంటిలో ఆరోగ్యం చూడబోతున్నాను. నా పంటిలో రుచులు చూడబోతున్నాను. నా కంటితో మహిమ కార్యాలు చూడబోతున్నాను. హల్లెలూయా. ఇక విషయం చెప్పనా, చివిడిపోయిన అన్నాన్ని ఎవరైనా మళ్ళీ మామూలు అన్నం చేయగలరా?
అక్కడ చూడండి, కత్తిపూడి ఎక్కడండి? ఏమండి, ఆ అమ్మ యనమండుని తీసుకుని వచ్చేసింది. ఎక్కడ కత్తిపూడి? తుని దగ్గర. హల్లెలూయా. వాళ్ళకి పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి. లేచి నిలబడండి అమ్మ, అమ్మ దైవజనులు ఇద్దరు లేచి నిలబడండి. పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి, కానీ మీతో పాటు సమానంగా కూర్చుని ఉన్నారు. వారి పిల్లలు ఎలా ఉంటారో, వాళ్ళు ఎవరో ఏంటో నాకు తెలియదు. కూర్చోండి అయ్యగారు. ఒకరోజు వచ్చారు, పరిశుద్ధాత్మ దేవుడు మొత్తం అన్నీ చెప్పారు. ఏమ్మ అంతేనా? హల్లెలూయా. అన్నీ చెప్పినవన్నీ దేవుడు నెరవేర్చాడా లేదా? హల్లెలూయా, హల్లెలూయా. పక్కోళ్ళతో చెప్పండి, ఈరోజు నేను ఆత్మను పట్టుకుని వెళ్ళబోతున్నాను. హల్లెలూయా. కొంచెం చేపట్లో, కొంచెములో అమ్మమ్మ, కొంచెములో బంధించి శిక్షించాలని చూస్తున్న పేతుర్ని హాయిగా జైల్లో పడుకున్నాడు. శ్రమ వచ్చినప్పుడు ఎవరికైనా నిద్ర పడద్దా? హాయిగా పడుకున్నాడు. కారణం ఏంటి? ఓడలో యేసయ్య. ఓ అమ్మాయి కూర్చో, హడావుడి చేస్తున్నావేంటి? హల్లెలూయా. భయంకరమైన తుఫాను అలజడి జరిగాయి. నా యేసయ్య తల వాల్చుకుని పడుకున్నాడు. నీ గాయాలన్నీ, గాయం అంటే మనసుకు హృదయానికి తగిలే దెబ్బని గాయం అంటాం. దెబ్బలు అంటే శరీరానికి తగిలిన వాటిని దెబ్బలు అంటాం. శరీరానికి తగిలిన దెబ్బలన్నీ మానిపోతాయి, కానీ మనసుకు హృదయానికి తగిలిన దెబ్బలు మాన్పవు. ఈ రెండు పనులు భారంగా అనుభవించిన దేవుడు ఎవరైనా భూమి మీద ఉన్నారంటే అది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక్కరే. హల్లెలూయా. ఈరోజు నీతో ఈ మాట చెప్పమంటున్నాడు. పాపాత్ముల యొక్క ఆస్తి, కట్టని ఇల్లులు, నాటని పొలాలు మీ సొంతం అవ్వబోతూ ఉన్నాయి. రాష్ట్ర సరిహద్దులు మారబోతూ ఉన్నాయి. దేశంలో ఒక కొత్త ఉద్యమం రేపబోతున్నాడు యేసయ్య. హల్లెలూయా. కడవరి కాల ఉద్యమము దేవుడు రేపి నీ పిల్లల ఎదుట, నీ ఎదుట గొప్ప కార్యాలు పూనుకో చేయబోతున్నాడు.
ఆయన పూనుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికైనా మంట పుట్టాలి. దేవుని గురించిన మంట ఉందా? దేవుని గురించిన మంట నీకుంటే నువ్వెంత ధన్యురాలువో, ఎంత అదృష్టవంతురాలువో. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ లేఖనం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడుకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయువానికి మిక్కిలి భయపడుడి. ఏమండి భయపడుడి అని సెలవిస్తున్నాడు. చాలా మందికి ఆత్మ గురించి తెలియదు. ప్రాణాత్మ శరీరాలు రక్షణ పొందాలి. అమ్మాయి, నీ శరీరము, నీ ప్రాణము, నీ ఆత్మ మూడు దేవుడికి చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఏమవుతున్నాయి? ఆత్మ, ప్రాణము. శరీరమేమో మట్టిలో కలిసిపోతుంది, లేకపోతే కాల్చేస్తున్నారు. త్రిత్వముగా దేవుడు రాజ్యం చేరాలని దేవుడి ఏర్పాటు. ఒక అవ్వమ్మ కడుపులో, ఆదాము కడుపులో నుంచి ఒక అవ్వమ్మ వచ్చింది. మొదటి ఆదాము కడుపులో నుంచి మొదటి అవ్వమ్మ వచ్చింది ఒక్క దెబ్బకి. కానీ నా ప్రియుడైన నజరేయుడైన యేసయ్య 5 గాయాలు పొందుకుంటే ఆ 5 గాయాల నుంచి వచ్చిన రక్తములో నుండి వచ్చింది వధువ సంఘము. హల్లెలూయా. ఈ వధువ సంఘాన్ని దేవుడు తన భార్యగా పిలుచుకుని వేవేల దేవదూతలు ఎదుట నిన్ను నిలబెట్టి క్రొత్త పాట పాడబోతున్నాడు. హల్లెలూయా. మనం చేసే భక్తి భూమికి సంబంధించింది కాదండి. మనం చేసే ఆరాధన భూమికి సంబంధించింది కాదండి. మనం ఆరాధించే దేవుడు పరమునకు భూమికి సర్వ విశ్వానికి నాయకుడు, మహాదేవుడు అనండి. నేను ఆరాధించే దేవుడు మహాదేవుడు. ఏ దేవుడు? మహాదేవుడు. హల్లెలూయా. ఎవ్వరు భరించలేనంత భారము, పాపము, శాపము, దోషము, లోపాలు అన్ని శిలువలో భరించాడు ఆయన. ఆయనను క్రీస్తుకు పూర్వము క్రీస్తు శకమని, ఆయన వచ్చిన తర్వాతనే చరిత్ర పురుషుడిగా మారారు ఆయన.
హల్లెలూయా. నీవు ఏడుస్తూ కన్నీళ్లు కార్చే సమయం ఉంది. హల్లెలూయా. నవ్వే సమయం ఉంది. హల్లెలూయా. నీవు అద్భుతాలు చూసే సమయం ఉంది. May God bless you. Hallelujah. చివరిగా మంచి మాట మీకు చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. కీర్తన గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనం. Holy Spirit.
ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును.
అదిగో భూమి మీదకి వచ్చేస్తుంది. ఉగ్రుడిగా రాబోతున్నాడు దేవుడు, ప్రచండమైనటువంటి కోపంతో రాబోతున్నాడు. ఇంకొక మాట, హల్లెలూయా. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 9-10.
భూదిగంతముల నుండి నేను పట్టుకుని
పట్టుకుని
దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడివనియు నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీకు దేవుడినై, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును.
ఈ క్షణములో దేవుడు మాట్లాడుతున్న మాట, బలపరుతును,
నీకు సహాయము చేయవాడు నేనే,
నీకు సహాయము చేయవాడును నేనే.
నీతి అని నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును.
ఆదుకోవడం, బలపరచడం, తోడై ఉండడం, దేవుడినై ఉండడం.
హల్లెలూయా.
యేసయ్య చాలా గొప్ప దేవుడు అండి, మంచి దేవుడు తెలుసా? నాకు యేసుప్రభువారు అంటే నాకు పెద్ద ఆయన, నేను కూడా అందరిలాంటి దేవుడే. ఏదో ఆయన ప్రార్థన చేసుకుంటే దేవుడు కార్యాలు చేస్తాడండి. అందరి దేవుళ్ళతో పాటు ఈ దేవుడు కూడా ఫోటో పెట్టుకున్నాం, తప్పే ఉంది. అలాగ అనడానికి వీలు లేదు. నా దేవుడు పరిశుద్ధులకే పరిశుద్ధుడు. నా దేవుడులో ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక ఉంది, అది నీతిమత్వము. హల్లెలూయా.
హల్లెలూయా.
యథార్థత్వము. అంతేకాదు, నీ నా పాప భారాలన్నీ ఏకతాటిగా భుజాన వేసుకుని గొల్గొతా కొండ వైపుకి మోసుకుని వెళ్ళిన మహావీరుడు. ఆ వీరుడు, శూరుడు, ధీరుడు నా యేసయ్య. ఎవరు దిక్కులేరయ్యా, నేను నీకు సరెండర్ అయిపోతున్నాను, నన్ను నేను నీకు పూర్తిగా అప్పగించుకుంటున్నాను, నన్ను నేను నీకు పూర్తిగా అప్పగించుకుంటున్నాను తండ్రి.
అయ్యా ఐశ్వర్యం ఇస్తానన్నావు, అద్భుతాలు చేస్తానన్నావు, కార్యాలు జరిగిస్తానన్నావు. అందరూ పైకి చేతులెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. అందరూ ఏకీవిద్దాం. ఆ తర్వాత కానుకలు పడదాం. సాక్ష్యాలు ఉన్నాయా? ముందు ప్రేయర్ అయిపోయి ప్రేయర్.
మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. నాయన యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా. నీ వాక్యము ప్రభువా ఇదిగో ఆయన ఊపిరి వలన అయ్యా అవన్నీ దేని జతపరిచి దాని యొద్ద ఉండక మానదని ఇదిగో ప్రభువా అయ్యా అనేక వాక్యములు ప్రభువా నా తండ్రి నీ బైబిల్ గ్రంథము నిండా కూడా చెల్లాచెదిరిండగా ఊపిరి పోగు చేయనమును తండ్రి నీ పరిశుద్ధాత్మ అభిషేకముతో ప్రతి ఒక్కరూ చదవడానికి అయ్యా అర్థము చేసుకునే శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా అని స్తోత్రాలు తండ్రి.
హల్లెలూయా.
యాకోబు రాజు అడుగుచున్నాడు రుజువు చూపించడని. అవును ప్రభువా, రుజువులు చూపించే దేవుడు ప్రభువా, రుజువు పరిచే దేవుడు ప్రభువా. నాయన మా జీవితాన్ని ఒక రుజువుగా చేసే దేవుడు నా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో ప్రభువా నా తండ్రి నాయన జనముల ఐశ్వర్యం మీ యొద్దకు వచ్చిన నా ప్రభువా, మీరు దేవుని యాజకులు అనబడుదరని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. బిడలందరూ కూడా ప్రభువా జనముల ఐశ్వర్యము అనుభవించలాగున ప్రభువా నీ యాజక సంతానముగా ఉండుటకు సహాయము చేయండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. రక్షకా నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా నేను నీకు దేవుడనైందును, నిన్ను బలపరుతునన్నావు ప్రభువా. భయపడకు, నీకు తోడై ఉన్నానన్నావు ప్రభువా. అయ్యా దిగులు పడకు, నీకు నిన్ను బలపరుస్తానని సెలవిచ్చిన యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నా ప్రభువా నీకు వందనాలు. రక్షక భయపడక భయపడక అని నువ్వు సెలవిస్తున్నావు ప్రభువా. అవును తండ్రి, అయ్యా ఏ విషయంలోనూ మేము భయపడక. ఇదిగో నా తండ్రి ఆత్మను అయా దేహమును నరకములో పడవేయవానికి భయపడుడు కానీ దేనికి భయపడవద్దన్నావు ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి. నాయన ప్రతి విషయములోనూ ధైర్యము కలిగి ప్రభువా అయా రుజువు గల దేవుడు నువ్వు ఉన్నావని ప్రభువా. ఇదిగో ప్రభువా అయా ఈ నెల వాగ్దానము తండ్రి యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఉండునన్నావు ప్రభువా. నా తండ్రి ఇదిగో ప్రభువా యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఉండి ప్రభువా నీ దుఃఖ దినాలు సమాప్తములగునని ప్రభువా సెలవిచ్చా ప్రభువా. అయ్యా నా తండ్రి నీ వాక్యము బిడల ఎడల నెరవేర్చండి ప్రభువా. ఈ 5వ నెలలో ప్రభువా నిత్యమైన వెలుగుగా ఉండి బిడల యొక్క దుఃఖ దినాలు సమాప్తము చేయండి ప్రభువా. అయా వాగ్దానము బిడల ప్రతి బిడల జీవితాల్లో నెరవేర్చి సహాయం చేయమని ఇంతవరకు నీ దైవజనులు ఎత్తిపెట్టి వాడుకున్న విధానము కొరకు వందనాలు చెల్లించుకుంటూ ప్రతి బిడ్డలలో మీరు తోడుగా ఉండి సహాయం చేయమని, అయా వచ్చే ప్రయాణంలో తోడైండి నడిపించా, మరలా వెళ్ళే ప్రయాణంలో కూడా వాహనాల చుట్టూ ప్రభువా బిడ్డల చుట్టూ నీ కంచి వేయమని, చంటి బిడ్డలతో వచ్చి ఉన్న వృద్ధులు, బాలురు, యవనులు, కన్యకులు అందరి చుట్టూ నీ కంచి వేసి కాపుదలిచ్చి భద్రపరిచి నడిపించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.